నమస్తే అండి. ఈరోజు మనం చాలా సింపుల్గా వంకాయ బంగాళదుంప కర్రీ చేసుకుందామండి. ముందు బండి పెట్టుకున్నానండి, నూనె వేసుకున్నాను. అర కేజీ బంగాళదుంపలండి, పావు కేజీ వంకాయలండి, రెండు ఉల్లిపాయలండి, నాలుగు పచ్చిమిర్చి అండి. నూనె వేసుకుందామండి. వంకాయలు బంగాళదుంపలు కూడా ఉప్పు నీటిలో కోసుకొని ఉంచుకున్నానండి, వేసుకుందాం. చూడండి, అన్నీ ముక్కలు వేసేసుకున్నానండి. ఒకసారి ఉల్లిపాయలు అన్నీ కలిసేలాగా కలుపుకుందామండి. ఉప్పు పసుపు వేసుకుందామండి. ఉప్పు పసుపు బాగా కలిసేలా కలుపుకుందాం. కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. పచ్చిమిర్చి ఎక్కువ వేసానండి నేను, కారం కొద్దిగా తక్కువ వేసుకోవాలండి ఇందులో. మూత పెట్టి వండుకుందామండి. ఇప్పుడు చూడండి మగ్గినాయండి, కొద్దిగా మగ్గాలి, నూనెలోనే మగ్గాలండి బాగాని. ఒక మగ్గిన తర్వాత చూద్దాం. చూడండి మగ్గిపోయినాయండి ముక్కలు. ఇప్పుడు కారం వేసుకోవాలండి. నేను రెండు చెంచాలు వేసుకుంటున్నానండి. కలుపుకోవాలండి. ఈ కూరలోకి చారు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చారు కూడా పెట్టాను ఆల్రెడీ, నేను వీడియో పెట్టానండి చారు, మసాలా చారు. చూడండి నా ఛానల్లోకి వెళ్ళి. కొద్దిగా ఏగాలండి కారం వేసిన తర్వాత. నూనెలో ఏగితే పచ్చివాసన పోతుందండి కారం వేసింది. కొద్దిగా ఏగితే సరిపోద్దండి. ఇలాగా నీళ్ళు వేసుకుందామండి. నేను ఒక గ్లాస్ వేసానండి. మనం మంచినీళ్ళు తాగుతాం కదండి, పెద్ద గ్లాసు, పావు లీటర్ గ్లాసు, ఆ నీళ్ళు అన్నీ వేసానండి. ఎందుకంటే బంగాళదుంపలు మెత్తగా ఉడకాలి కదండి, దాని గురించి ఎక్కువ పడతాయండి నీళ్ళు. ఇంకొద్దిగా పడతాయండి నీళ్ళు, ఇంకో పావు గ్లాసు వేసుకుంటాను నేను. ఉడికేటప్పుడు చూపిస్తానండి. చూడండి కొద్దిగా దగ్గర పడిందండి, ఇంకా ఉడకాలండి. ఈ టైంలో ఉప్పు చూసుకొని వేసుకోవాలండి.
సరిపోయిందండి ఉప్పు. ఇంకా దగ్గర పడిన తర్వాత చూద్దామండి. చూడండి, బాగా దగ్గర పడిపోయిందండి. ఇలా దించుకుంటే ఇలా దించుకోవచ్చండి, లేకపోతే ఇంకొద్దిగా వండుకొని అయినా దించుకోవచ్చండి. నేను ఇంకొద్దిగా వండుతానండి. ఇంకొద్దిగా దగ్గర పడితే ఇంకా బాగుంటుంది. దగ్గర పడిన తర్వాత చూపిస్తానండి. చూడండి, నూనె తేలిందండి. ఇలా దగ్గర కంటే వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.